హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి సంవత్సరం అరుణాచలంలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మహాదీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారు. కృత్తికా నక్షత్రం పౌర్ణమిలో వచ్చినప్పుడు మాత్రమే వెలిగిస్తారు. అలా కాకుండా నక్షత్రం మారిందనుకోండి, నెక్స్ట్ మంత్ అయితే వెలిగిస్తారు అనమాట. అలాగా ఈ సంవత్సరం డిసెంబర్ 3వ తారీఖున మహాదీపాన్ని అయితే వెలిగించారు. ప్రతి సంవత్సరం అరుణాచలంలో వెలిగించే ఆ జ్యోతి 11 రోజుల పాటు దర్శనమిస్తుంది. ఆ మహాదీపం ఉన్నప్పుడే దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అలా ఈ సంవత్సరం కూడా దీపం వెలిగించిన తర్వాత దర్శనానికి వెళ్దామని డిసెంబర్ 5 శుక్రవారం రోజు మేమంతా అయితే బయలుదేరిపోయాం. భీమవరం నుంచి శబరిమల స్పెషల్ ఉంటుందండి. ఈవినింగ్ 4:40కి ఉంటుందన్నమాట. ఎవ్రీ ఫ్రైడే అయితే ఉంటుంది. ఆ ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేయించేసుకొని నేను, అమ్మ, అత్త, మా వారు, శ్రీకర్, హర్ష, మా వదిన ఏడుగురం బయలుదేరిపోయాం. అరుణాచలం ఎలా వెళ్ళాం, అక్కడ దర్శనం ఎలా జరిగింది అన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచలం వెళ్ళినప్పటి నుంచి ఏంటంటే మనం ట్రైన్లో నైట్ తినాలి కాబట్టి అని చెప్పి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసాం. నేనైతే మామిడికాయ పులుసు పిండి చేశాను, మా అత్తయ్య పులిహార చేశారు, అమ్మ అయితే ఇడ్లీ వేసి కొత్తిమీర చట్నీ చేసి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇలా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మన ఏరియాస్ దాటి కొంచెం ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఫుడ్గా అంతగా బాగుండదు కాబట్టి ఫుడ్ ఇలాగా నిలవ ఉండేలాగా ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్ళిపోండి. మేము శబరిమల ట్రైన్ అయితే ఈవినింగ్ 4:40కి ఎక్కామండి. ఎవ్రీ ఫ్రైడే ఉంటుంది. కాట్పాడి రీచ్ అయ్యేసరికి 6:15 అలా అయిందనమాట. ఎందుకంటే ఒక లేటు, లేదంటే 5 కల్లా రీచ్ అయిపోతాం కాట్పాడి. అలా కాకుండా భీమవరం నుంచి వెళ్ళాలంటే ఈవినింగ్ శేషాద్రి కూడా ఉంటుందండి. శేషాద్రి అయితే 7:40 ఆ టైంకి అయితే ఉంటుంది. అది రీచ్ అయ్యేసరికి 8 అవుతుంది. ఇప్పుడు బుధవారం నర్సాపురం నుంచి స్పెషల్గా తిరువన్నామలై వరకు కూడా ట్రైన్ వేసేసారు. అంటే అరుణాచలాన్ని పేరేంటంటే తిరువన్నామలై. మన తెలుగు వాళ్ళు మాత్రమే అరుణాచలం అని పిలుస్తూ ఉంటారు. ఇది వరకు డైరెక్ట్గా ట్రైన్ అయితే ఉండేది కాదు, విజయవాడ వరకు ఉండేది. ఇప్పుడైతే బుధవారం నర్సాపురం నుంచి డైరెక్ట్గా మనకి తిరువన్నామలై వరకు ట్రైన్ ఉందన్నమాట. ఆ ట్రైన్కి రిజర్వేషన్ దొరికితే కనుక మన జర్నీ చాలా బాగుంటుంది. వీలున్న వాళ్ళు అది ట్రై చేయండి. లేదంటే ఫ్రైడే అయితే శబరిమల స్పెషల్ ఉంది కాబట్టి ఇదైతే ఎవ్రీ ఫ్రైడే 4:40కి భీమవరంలో స్టార్ట్ అవుతుంది. లేదంటే శేషాద్రికి చేయించుకోవాలి. ఎందుకంటే శేషాద్రికి రిజర్వేషన్స్ దొరకడం చాలా కష్టంగా ఉంటుందండి. అందుకని ఈ రెండు ట్రైన్స్ అయితే ట్రై చేయండి. మనం కాట్పాడి వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ లోకల్ ట్రైన్ అయితే ఉంటుందన్నమాట తిరువన్నామలై వరకు. అదైతే 6:45కి ఉంటుంది. మేము ప్లాట్ఫామ్ నెంబర్ 2లో దిగాం. 4లో అయితే ఈ ట్రైన్ ఉందన్నమాట. అందుకని చెప్పి 4కి వెళ్ళి ఈ ట్రైన్ అయితే ఎక్కాము. ఒకవేళ మనం శేషాద్రి ఎక్కినట్టయితే మార్నింగ్ 8 అవుతుంది. 8 తర్వాత లోకల్ ట్రైన్స్ ఏమీ ఉండవు. అందుకని చెప్పి కాట్పాడి నుంచి వెల్లూరు వరకు మనం సర్వీస్ ఆటో కానీ బస్ కానీ వెళ్ళిపోయి అక్కడి నుంచి తిరువన్నామలై బస్సులు ఉంటాయి. ఆ బస్సు కనుక మనం ఎక్కినట్టయితే 12 అలా అవుతుందన్నమాట అరుణాచలం రీచ్ అయ్యేసరికి. మేమైతే శబరిమల స్పెషల్ ఎక్కాం కాబట్టి 5కు వెళ్ళాల్సింది 6:15కు వెళ్ళింది. 6:45కి ఈ ట్రైన్ ఉంది కాబట్టి లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఎక్కి పచ్చని ప్రకృతిని, సూర్యోదయాన్ని, కొండల్ని, అలా ప్రశాంతమైన వాతావరణాన్ని చూసుకుంటూ లోకల్ ట్రైన్లో మా జర్నీ అయితే చాలా బాగా సాగిందండి. మీరు వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటే మధ్యలో కొండలు కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అరుణాచలం వెళ్ళాలంటే తప్పకుండా ఆ పరమశివుని అనుగ్రహం మనకి ఉండాలని చెప్పి మనం చాలా ప్రవచనాల్లో వింటూనే ఉంటాం కదండి. అది మాత్రం చాలా వరకు నిజమండి. స్వామివారి దర్శనం ఉండాలంటే మనకి ప్రయాణం అయిన తర్వాత 2-3 సార్లు ఆగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా మా లైఫ్లో కూడా ఫస్ట్ టైం వెళ్ళాలనుకున్నప్పుడు 2 సార్లు అయితే అలా ఆగిపోయాను అనమాట. నిజంగా మూడోసారి అయితే ఒక 2 మంత్స్ ముందు రిజర్వేషన్ చేంజ్ చేసుకున్నామండి. అందున కార్తీక మాసంలో చేయించుకున్నాం. మేము రిజర్వేషన్ డేట్స్ అయితే చూడలేదు, కాకపోతే మేము చేయించుకుంది కరెక్ట్గా కార్తీక పౌర్ణమి టైంలో అనమాట. నాకు అరుణాచలం వెళ్ళకముందు అరుణాచలం వెళ్దామని అన్నారు, కానీ అసలు అరుణాచలంలో ఏ దేవుడు ఉంటాడా అని చెప్పి కూడా సరిగ్గా తెలియదు నాకు. అరుణాచలం అనేది అరుణాచల్ ప్రదేశ్ ఒక ప్లేస్ అని మాత్రమే తెలుసు అనమాట. అప్పుడు నేను మా వారిని అడిగాను, ఏమండి అరుణాచలంలో ఏ దేవుడు ఉంటారంటే అరుణాచలంలో ఈశ్వరుడు ఉంటారు, అగ్నిలింగంగా స్వామివారు అక్కడ వెలిసారని అప్పుడైతే చెప్పారనమాట. కార్తీక పౌర్ణమి రోజు అక్కడ అరుణాచల గిరిపై దీపం వెలిగిస్తారన్న విషయం కూడా మాకు తెలీదు. మేము వెళ్ళిన తర్వాత అప్పుడైతే అరుణాచల గిరిపై దీపం వెలిగించారు. నిజంగా చాలామంది అనుకుంటూ ఉంటారంటండి అదే రోజు వెళ్దామని, చాలామందికి అయితే అవదంట. కాకపోతే మేము అదే రోజు అనుకోకుండా వెళ్ళడం నేనైతే చాలా చాలా అద్భుతంగానే భావిస్తాను అనమాట. ఎందుకంటే ఆ పరమశివుని దయ ఆ రోజు మాపై అలా ఉందని నేనైతే అనుకుంటాను. కార్తీక పౌర్ణమి రోజు మహాదీపాన్ని వెలిగించేటప్పుడు కనుక మీరు ఆ అరుణాచలంలో ఉన్నట్లయితే అసలు ఆ అనుభూతిని మనం మాటల్లో చెప్పలేమన్నమాట. ట్రైన్ అయితే కాట్పాడి నుంచి తిరువన్నామలై రీచ్ అయ్యేసరికి ఇంచుమించుగా 9:15 అలా అయిందనమాట. అంటే 9:00కల్లా అయితే రీచ్ అయిపోయాము. అదే మనం బస్సులో వెళ్తే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ట్రైన్ దిగి మనం బయటికి రాగానే మనకి బయటికి మొత్తం ఆటోస్ అన్నీ ఉంటాయన్నమాట. ఒకవేళ హెవీ వెహికల్స్ కావాలి, జనం ఎక్కువగా ఉన్నారన్న అలాంటివి కూడా ఉంటాయి. మోస్ట్లీ ఇక్కడ సర్వీస్ ఆటోలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ నుంచి రాజగోపురం వరకు 30 రూపాయల సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారండి. అలా కాదు వేరే ప్లేసెస్ చెప్తే మనం సపరేట్గా కిరాయికి అయితే కట్టించుకోవాలన్నమాట. తిరువన్నామలై స్టేషన్ నుంచి రాజగోపురం వరకు మనిషికి 30 రూపాయలు ఇచ్చి మేమందరం అయితే షేరింగ్ ఆటో అయితే ఎక్కామన్నమాట. మేము రాజగోపురం వరకు ఎందుకు వెళ్తామంటే మేము బుక్ చేసిన రూమ్స్ అయితే ఇంద్రలింగానికి రాజగోపురానికి దగ్గరలో ఉంటుంది కాబట్టి మేము అక్కడ దగ్గరలో అయితే దిగామన్నమాట. ఈ టైంలో రూమ్స్ దొరకడం చాలా కష్టమండి. మీరు ఏ డేట్స్లో అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ డేట్స్ చెప్తే ముందుగా ఫోన్ చేస్తే వాళ్ళైతే రూమ్స్ బుక్ చేస్తారనమాట. ఆన్లైన్లో చాలా నెంబర్స్ ఉంటాయి. లేదంటే అక్కడ వాసవి శివగంగా ట్రస్ట్ వాళ్ళది, శివ సదన వాళ్ళవి ఇలా నెంబర్స్ అయితే ఉంటాయన్నమాట. అలాగా నాకు తెలిసిన నెంబర్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. వాసవి శివగంగా ట్రస్ట్ వాళ్ళది. అలాగా మేమైతే నత్తమన్నారని రూమ్స్ బుక్ చేసుకున్నమాట. ఆ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. అవసరమైన వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళకి కాల్ చేస్తే పలానా మంది ఇంతమంది వస్తున్నామంటే ఎన్ని రూమ్స్ ఏంటి అనేది మనకు తగ్గట్టుగా వాళ్ళైతే రూమ్స్ బుక్ చేస్తారనమాట. వాసవి శివగంగా ట్రస్ట్ వాళ్ళది, శివసదన్ వాళ్ళది అయితే అండి వాళ్ళు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మార్నింగ్ను నైట్ టిఫిన్ పెడతారు, ఆఫ్టర్నూన్ మీల్ ఉంటుంది. మేమైతే నత్తమన్నారనే రూమ్స్ తీసుకున్నాం కదా, ఇవైతే 2 రూమ్స్ తీసుకున్నామండి. వీళ్ళు మనం మీల్ సపరేట్ అనమాట, ఓన్లీ రూమ్స్ మాత్రమే తీసుకుంటాం. దీపం టైంలో రూమ్ దొరకడమే కష్టం. ఒకవేళ తీసుకున్నా కూడా కొంచెం అడిషనల్గానే ఉంటాయన్నమాట. మామూలుగా ఇక్కడ రూమ్ వచ్చి 1000 రూపీస్. మనం దీపం టైంలో వెళ్ళాం కాబట్టి 2 రూమ్స్ మీద ఒక 500 అయితే అడిషనల్గా ఛార్జ్ చేసి 2 రూమ్స్ 2500కి అయితే ఇచ్చారు. రూమ్స్లో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క బెడ్ అయితే ఉంటుంది. గ్రీజర్ ఫెసిలిటీ ఉంటుంది. ఏసీ కావాలంటే సపరేట్ ఛార్జ్ ఉంటుందన్నమాట. అలా మనకు కావాల్సిన ఫెసిలిటీస్తో మనమైతే రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోవాలండి, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇబ్బంది పడతామన్నమాట. మేము వెళ్ళిన తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ మేము తీసుకెళ్ళిన ఫుడ్ ఉంది కదండి, అది తినేసి దర్శనానికైతే రాజగోపురాన్ని వైపు బయలుదేరిపోయాం అనమాట. మేమున్న రూమ్కి జస్ట్ ఇలా కొంచెం ఎదరికెళ్ళి మలుపు తిరిగితే రాజగోపురం వైపు అయితే మనం వెళ్ళిపోతాము. ఇక్కడ ఒక కోనేరు అయితే ఉందండి. ఈ కోనేరుని శివరంజి తీర్థ పాలీశ్వర్ అని అయితే పిలుస్తారనమాట. ఈ కోనేరు పైనుంచి కనుక మనం చూస్తే కరెక్ట్గా దీపం వెలిగించే శిఖరం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ కోనేరులో 3 రకాల నదుల జలాలు అయితే కలిసి ఉంటాయంట. ఈ కోనేరుని చాలా పవిత్రంగా అయితే భావిస్తూ ఉంటారు. ఈ కోనేరులో ఎలాంటి చెత్త చెదారం వేయకూడదని అక్కడైతే బోర్డు పెట్టారండి. అలాగే కోనేరులో స్నానానికి కూడా దిగొద్దు, కొంచెం లోతు ఎక్కువగా ఉంటుందని చెప్పి క్లోజ్ చేసేసి అయితే లాక్ వేసేసారనమాట, ఎవ్వరూ వెళ్లకుండా. ఇక్కడ మేము వెళ్ళే దారిలో ఈ కోనేరు పక్కన సందులోంచి వెళ్తే మనకైతే రాజగోపురం కనిపిస్తుంది అనమాట. మేము రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి ఇంచుమించుగా 10:30 అలా అయితే అయిందనమాట. ముందు దర్శనానికి వెళ్ళిపోదాం, ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఉండే కొలది క్రౌడ్ పెరిగిపోతుందని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. కాకపోతే మేము ఇంచుమించుగా 2018 నుంచి అయితే అరుణాచలం వెళ్తున్నామండి. కాకపోతే ఈ సంవత్సరం చూసినంత క్రౌడ్ ఎప్పుడు చూడలేదనమాట. పైగా ఎప్పుడు లైన్స్ కూడా రాజగోపురం తర్వాత నుంచి లోపల నుంచి అయితే ఉండేయన్నమాట. ఈ సంవత్సరం అయితే రాజగోపురం బయట నుంచే మనకి దక్షిణ వైపు ద్వారం వైపు ఫ్రీ లైన్ క్యాబిన్ చాలా దూరం నుంచి అయితే ఉంది. అలాగే టికెట్ కౌంటర్ ఎక్కడ ఉందా అంటే టికెట్కి వెళ్ళాల్సిన లైన్ ఎక్కడుందో చూద్దామని చెప్పి మేము వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి ఇటువైపు ఉత్తరం వైపు అయితే గోపురం ఉంటుంది. ఆ గోపురం సైడ్ నుంచి లైన్స్ కనిపిస్తున్నాయి కానీ అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మాకైతే ఐడియా లేదు. అసలు ఎటువైపు చూసినా జనమే కనిపిస్తున్నారు. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడం కోసం పోలీసులు అయితే ఒక 20 మంది వరకు అయితే ఒక గుంపులో అయితే ఉన్నారు. అంటే ఎప్పుడు కూడా ఇంత రష్ చూడలేదన్నమాట. చూసారు ఇక్కడ పోలీసులు చూసారా, చాలా మంది ఉన్నారు. టికెట్స్ లైన్స్ అయితే 50 రూపీస్ది ఒకటి, 200 ఒకటి అని పెట్టారండి. 50 రూపీస్ది అయితే మనకి రాజగోపురం నుంచి యువతల వైపు లైన్ చివరి వరకు చాలా వెనక్కి అయితే ఉందన్నమాట. అభిషేకంది అయితే ఉత్తర వైపు గోపురం అయితే ఉందన్నమాట. మేము అన్ని వైపులా చూసుకొని 50 రూపీస్ టికెట్ లైన్లోకి వెళ్ళాలంటే చాలా ఫుల్గా ఉంది. కాకపోతే ఫ్రీ లైను బయట నుంచి వచ్చేటప్పుడు కొంచెం తక్కువ ఉన్నారనమాట. కాకపోతే లోపలికి వెళ్ళేసరికి చాలా లైన్స్ తిరుగుతుంది ఫ్రీ లైన్ అయితే. అంటే ఇంచుమించుగా ఆ రోజు కనుక మీరు దర్శనానికి వెళ్తే 4-5 గంటలు పడుతుంది ఫ్రీ లైన్లో అయితే. మేమేం చేసామంటే టికెట్ లైన్లోకి వెళ్దామని చెప్పి ఫస్ట్ ఫ్రీ లైన్లోంచి వచ్చాము. రాజగోపురం దగ్గరకు వచ్చేసరికి ఫ్రీ లైన్లోంచి ఒకవేళ మనం టికెట్ లైన్లోకి వెళ్ళాలనుకుంటే ఆ ఎదురుగా ఉన్న టికెట్ లైన్లోకి అయితే పోలీసులు పంపిస్తున్నారనమాట. అలాగా మేమైతే దర్శనానికి 50 రూపీస్ టికెట్ లైన్లోకి అయితే వెళ్ళామండి. అసలు నిజంగా చాలా అంటే చాలామంది జనం ఉన్నారనమాట. ఇప్పుడు మేము వెళ్ళిన ఈ లైన్ కూడా ఇంచుమించుగా 2-3 అవర్స్ పడుతుందని అనుకుని వెళ్ళాము. ఎప్పుడు కూడా రాజగోపురం దగ్గర నుంచి ఉండేదన్నమాట ఆ ప్లేస్లో. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రాజగోపురం దగ్గర లైన్స్ కూడా లేకుండా బయట నుంచే మొత్తం క్యాబిన్స్లా పెట్టేసి అన్నీ లైన్ వైజ్ అయితే పెట్టేసనమాట. ఎవరైనా సరే దర్శనానికి వెళ్ళాలనుకుంటే తప్పకుండా టికెట్ లైన్లోంచి వెళ్ళండి. ఫ్రీ లైన్లోంచి వెళ్తే మాత్రం చాలా చాలా టైం పట్టేస్తుంది. ఇక ఇక్కడ స్వామివారు అగ్నిలింగంగా అయితే వెలిసారండి. పంచభూతాల్లో ఒకటైన అగ్నిలింగం తిరువన్నామలలో వెలిసిందనమాట. తిరువన్నామలలో ఉన్న అరుణగిరిని అందరూ కూడా అగ్నిలింగంగా భావిస్తూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం కూడా బ్రహ్మ విష్ణువు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటున్న సమయంలో పరమశివుడు ప్రత్యక్షమై ఒక లింగంగా ఉద్భవించి ఒకరిని పైకి ఒకరిని కిందకి వెళ్ళమని చెప్పి ఒక పురాణ గాథ అయితే మనకి శాస్త్రాల్లో ఉంటుందండి. అక్కడ ప్రస్తావించిన లింగ రూపం ఇక్కడ వెలిసిన అరుణగిరిగా మనకి స్థల పురాణ ప్రకారం అయితే చెప్తూ ఉంటారన్నమాట. అరుణాచల దేవస్థానం 25 ఎకరాల్లో అయితే కట్టబడిందంట. 4 ప్రధానమైన రాజగోపురాల మధ్య అగ్నిలింగం మనకి కొలువై ఉంటుంది. ఇక్కడ శిల్పకళ చాలా అందంగా ఉంటుంది. 9వ శతాబ్దంలో ఈ గుడి నిర్మాణం జరిగిందంటండి. తర్వాత వచ్చిన రాజవంశీకులు కొన్ని కొన్ని దేవాలయాల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిర్మిస్తూ వచ్చారట. అలాగా ఈ అరుణాచల పుణ్యక్షేత్రం నిర్మించబడింది. 3 రోజుల క్రితమే, అంటే మేము వెళ్ళడానికి 3 రోజుల క్రితం, అంటే 3వ తారీఖునే మహాదీపాన్ని వెలిగించారు. కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు, ఉత్సవాలు అన్నీ కూడా చాలా ఘనంగా జరిగినాయండి. మనం ఇక్కడ ఆలయ గోడలపై చూసినట్లయితే కొన్ని మనకి చెక్కబడి ఉంటాయన్నమాట. అంటే అప్పుడు ఏ రాజులు వాళ్ళ శాసనాలు అలాంటివన్నీ కూడా చెక్కబడి ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే అరుణాచల దేవాలయం ఎలా ఉంటుందో ఒక నమూనా రూపంలో అయితే మనకి ఇక్కడ చూపించడం జరిగిందండి. నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. తూర్పున ఉన్న గోపురాన్ని రాజగోపురంగా పిలుస్తూ ఉంటారు. అలాగే దక్షిణ గోపురాన్ని
తిరుమంజన గోపురం అని, ఉత్తరాన ఉన్న గోపురాన్ని అమ్మని అమ్మల్ గోపురం అని, పశ్చిమ గోపురాన్ని పేగోపురం అని పిలుస్తూ ఉంటారు. నాలుగు గోపురాల మధ్యలో నిర్మితమైన ఈ విశాలమైన దేవస్థానం చాలా నందులతో నిండి ఉంటుంది. మనం చూసినట్లయితే ముందుగా రాజగోపురం దాటిన తర్వాత ఒక పెద్ద నంది ఉంటుంది. రాజగోపురం దాటి కిలిగోపురం ముందు ఒక నంది ఉంటుంది. అలాగే ధ్వజస్తంభం తర్వాత లోపలికి గర్భాలయానికి ముందుగా ఇలా నందులు మనకి దర్శనమిస్తూనే ఉంటాయి.
మహాదీపం 3 రోజుల క్రితమే వెలిగించారు కాబట్టి ఇక్కడ ఆలయాన్ని అంతా చాలా సుందరంగా అయితే అలంకరించారండి. అప్పటి పూల అలంకరణ ఇప్పటికీ కూడా అలాగే ఉందన్నమాట. నిజంగా మీరు చూసినట్టయితే గుడి అంతా కూడా అందమైన పువ్వులతో నిండిపోయింది. ముఖ్యంగా ఇక్కడ పువ్వులలో వైలెట్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ని అలాగే ఎల్లో కలర్ని ఎక్కువగా అయితే యూస్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఒక దీప కుందులా కనిపిస్తుంది కదండి. ఇక్కడ మహాదీపాన్ని కృత్తికా నక్షత్రం రోజు వెలిగిస్తారు కదండి. అంతకంటే ముందు భరణి నక్షత్రం రోజు ఇక్కడ 5 దీపాలను అయితే వెలిగిస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూసారా, మరొక నంది మనకైతే దర్శనమిస్తుంది. పైన అలంకరణ చూసినట్టయితే ప్రతి చోట పూలతో చాలా చాలా అందంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇంచుమించుగా ప్రధాన ఆలయానికి ముందుగా వచ్చామండి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అందమైన పూలతో ఎంతో అందంగా శివలింగాన్ని, శూలాన్ని, ఢమరుకాన్ని ఎంతో అందంగా అయితే తీర్చిదిద్దారనమాట. పూల అలంకరణ చూడగానే మనసుకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్ళగానే మనం వెళ్ళిన ప్లేస్ అంతా కూడా చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉన్నట్టు మనం ఒక మంచి ఫీల్లోకి అయితే వెళ్తాం అనమాట. అలా ఆలయంలోకి అడుగు పెట్టగానే ఇక్కడ శివలింగంతో పాటు లోపల వైపు ఒక అందమైన పువ్వు వచ్చేలాగా ఆ ఫ్లవర్స్ అన్నిటితో అయితే డిజైన్ చేశారు. అలాగే అటువైపు ఇటువైపు కూడా నంది దర్శనమిస్తారు. నందితో పాటు శూలం కూడా మనకి దర్శనమిస్తుందండి. నిజంగా పూల అలంకరణ అయితే చాలా చాలా బాగా జరిగింది. అరుణాచలం తమిళనాడులో ఉన్నప్పటికీ అంటే ఈ అరుణాచలాన్ని తిరువన్నామలై అని పిలుస్తారు అక్కడ వాళ్ళంతా. మనమంతా కూడా అరుణాచలం అని పిలుస్తాము. తెలుగువారి సౌలభ్యం కోసం ఇక్కడ బోర్డ్స్ను కూడా తెలుగులో అయితే రాశారనమాట. ఇక్కడ తమిళియన్స్ కంటే కూడా ఎక్కువగా తెలుగువారు దర్శనానికి వస్తూ ఉంటారు కాబట్టి తెలుగు మాట్లాడే వాళ్ళు చాలామందే ఉంటారు కాబట్టి మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్స్ ఏమన్నా కావాలన్నా కూడా మనం ఏ ఇబ్బంది పడక్కర్లేకుండా ఇక్కడ దర్శనం అయితే అవుతుంది. నిజంగా పూల అలంకరణ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మీరు మెయిన్ లైన్లోకి వెళ్ళేసరికి, అంటే ఇంకా స్వామివారి గర్భగుడికి దగ్గరలోకి వెళ్ళేసరికి కూడా అలంకరణ అంతా చాలా బాగా చేశారు. ఇక్కడ నటరాజ స్వామివారు అయితే మనకి దర్శనమిస్తున్నారండి. స్వామివారిని కూడా పూలతో చాలా అందంగా అలంకరించారు. అలాగే పైన సీలింగ్ అంతా కూడా పూలతో నింపేశారు. ఇక్కడ చూసారా? ఇంకా ఈ పూలు దాటుకొని మనం వెళ్తే స్వామివారి గర్భగుడి దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. లైట్లు పూలతో చాలా అందంగా అయితే అలంకరణ అయింది. ఈ అలంకరణ తర్వాత స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుంచి అయితే నేను ఫోన్స్లో వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయలేదు. బయటకు వచ్చేసిన తర్వాత స్వామివారి ఉత్సవమూర్తులు అయితే ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న అభిత కుచలాంబ వారి దర్శనానికి అయితే వెళ్ళామండి. అక్కడ అమ్మవారి దేవాలయంలో కూడా పైన సీలింగ్ అంతా కూడా పూలతో చాలా అందంగా అయితే అలంకరించారు. ధ్వజస్తంభం దగ్గర అంతా కూడా పూలు చాలా చాలా అందంగా అయితే అలంకరణ చేయడం జరిగింది. బయటకు వచ్చేసిన తర్వాత వెనక వైపు ఉన్న పశ్చిమ గోపురం అంటే పేగోపురం దగ్గర అయితే ప్రసాదం ఇస్తారనమాట. తినాలనుకున్న వాళ్ళందరూ కూడా అక్కడ డబ్బులు కట్టి ప్రసాదం తీసుకుని అయితే రావచ్చు. మనం బయటికి వెళ్ళాలంటే దక్షిణం వైపున్న తిరుమంజన గోపురం నుంచి అయితే ఎగ్జిట్ ఇస్తారు. ప్రసాదాలు ఎవరైనా ఇంటికి తీసుకెళ్ళాలంటే ఇక్కడ గోపురం పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ ఒకటి ఉంటుందన్నమాట. అక్కడ 50 రూపీస్కి ఒక 5 లడ్డూస్ అయితే ఇస్తారండి. ఇక్కడైతే మనం ప్రసాదాలు తీసుకొని బయటకైతే వచ్చేయచ్చు అనమాట. బయటికి వచ్చేటప్పుడు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డు ప్రసాదంగా అయితే ఇస్తారు. ఇలా మేము స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వచ్చేసరికి 3 గంటలైతే పట్టిందనమాట. దీపం టైంలో వచ్చే వాళ్ళైతే ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోండి. అలాగే ఇక్కడ దర్శనానికి కూడా చాలా టైం పడుతుందని ముందుగానే అన్నీ ప్రిపేర్డ్గా వస్తే మీ ప్రయాణం అంతా కూడా సవ్యంగా సాగి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. స్వామివారి దర్శనం అయ్యి మేము రూమ్కి వచ్చేసరికి ఇంచుమించుగా 2:15, 2:30 అయితే అయిందనమాట. అక్కడి నుంచి 4 గంటలకి మేము గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టామండి. గిరి ప్రదక్షిణ ఎలా జరిగిందో ఏంటో నెక్స్ట్ వీడియోలో నేనైతే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Om Arunachala Shiva.